హలో అండి, అందరికీ నమస్కారం. పుష్యమాసం షష్ఠి శుక్రవారం శత్రుబాధలు తగ్గి శాపాలు తగ్గడానికి ఓం అఘోరాయ నమః అనే మంత్రాన్ని స్మరణ చేసుకోండి. ఈరోజు సాయంత్రం లక్ష్మీదేవి ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించి ఎర్ర పువ్వులు సమర్పించి బిల్వదళాలకు గంధం రాసి సమర్పించి కనకధార స్తోత్రం చదువుకొని బెల్లంతో తయారు చేసిన నైవేద్యం సమర్పించడం వల్ల మనం అనుకున్న పనుల్లో సక్సెస్ అవుతాము. ఏదైనా సంకల్పం చేసుకొని ఇలా చేయడం వల్ల ఆ సంకల్పం సిద్ధిస్తుంది, ఆర్థికంగా అభివృద్ధిలోకి వస్తాము. రేపు ఉదయం పుష్యమాసం శనివారం ఇంట్లో దీపాలు వెలిగించి నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని రావి చెట్టుకు ప్రదక్షిణ చేసుకోవడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, శని బాధలు తగ్గుతాయి. మనం భోజనం చేసిన ప్లేట్లో చేతులు కడగకుండా ఉండడం వల్ల మనం చేసిన పూజలు ఫలిస్తాయి.